ఇది కూడా Arrow one hundred. ముందు మోడల్ వచ్చి క్యాప్తో ఉంటుంది, ఇదేమో పోల్కి ఉంటుంది అనమాట. ఇది యాంటీనా, దానికి కనెక్టర్ కూడా డైరెక్ట్గా దీనికి క్లాంప్ చేసి ఉంటుంది. సో ఇది వచ్చి మనం డైరెక్ట్గా సిక్స్ ఫీట్ పోల్కి క్లాంప్ ద్వారా ఫిక్స్ చేసుకోవచ్చు. దాని కనెక్టింగ్ కేబుల్ కూడా చాలా చిన్నగా ఉంటుంది అనమాట. So antenna, connecting cable, receiver అన్నీ ఒక పోల్కి వచ్చేస్తాయి. ఇప్పుడు దాంట్లో ఛార్జర్ ఉంటుంది. సో మనం వర్క్ వెళ్ళే ముందు ఒకసారి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దాంట్లో ఛార్జింగ్ ఇండికేషన్ ఉంటుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకుని ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఈ దీనికి వచ్చి కన్వర్టర్స్ కూడా ఉంటాయి అనమాట. సో మన దగ్గర త్రీ పిన్ కానీ టూ పిన్ కానీ ఉంటే దాన్ని బేస్ చేసుకుని మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ క్లాంప్ వచ్చి ఒకట ఒక సైడ్ మనం పోల్కి కనెక్ట్ చేయడానికి, ఇంకో సైడ్ ఇన్స్ట్రుమెంట్కి కనెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. సో మనం యూజ్ చేసే దాన్ని బట్టి పోల్ హైట్లు ఎలా ఉన్నా క్లాంప్ను మాత్రం అడ్జస్ట్ చేసుకుంటే ఇన్స్ట్రుమెంట్ పైకి కిందకి కొంచెం మూవ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ నాబ్ తిప్పి టైట్ చేసుకుంటాం పోల్కి పెట్టి. అలాగే నెక్స్ట్ ఇంకా వేరే కనెక్టర్స్ కూడా ఉన్నాయి దాంట్లో. దాని తర్వాత నెక్స్ట్ వచ్చే రెండు ఐటమ్స్లో ఏంటంటే ఒకటి యూఎస్బీ కేబుల్ ఉంటుంది, అది డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవడం కోసం దానికోసం యూజ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ ఇందులో యాంటీనా పోల్ మౌంట్ కాబట్టి దీని షేప్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది L one based antenna. So ఇది ఒక సిక్స్టీ సెంటీమీటర్స్ అలా యాక్యురసీ ఇస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనము చూస్తే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అది బాక్స్ వెనకాల పెట్టి ఉంటుంది, హండ్రెడ్ గోల్డ్ అలా. సో దీనికి ఒక పోల్ కూడా ఉంటుంది. ఆ పోల్ ఏంటంటే కంప్లీట్గా ఫ్లెక్సిబుల్ పోల్ అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, కార్బన్ మెటీరియల్తో. సో మనం ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో ఒక పౌచ్ ఉంటుంది. ఆ పౌచ్లో పోల్స్ ఉంటాయి, కానీ పోల్స్ అన్నీ కూడా కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. సో మిస్ అవ్వకుండా ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు మనం తీస్తే దాంట్లో పోలు, దానికి థ్రెడ్డింగ్, దానికి మళ్ళీ చిన్న రోప్ ఉంటుంది. సో మనం డైరెక్ట్గా పోల్ని ఫిక్స్ చేసుకుని మనం మన యాంటీనాని ఫిక్స్ చేసుకుని దాని మీద రిసీవర్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. ఈ పోల్లో ఏంటంటే మనకి స్పిరిట్ లెవెల్ బల్బ్ ఉంటుంది అనమాట. సో అది మనం ఎక్కడైనా కొంచెం టిల్ట్లో పెట్టామా లేదా అనే విషయం కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఆ బబుల్ సెంటర్లో ఉన్నప్పుడు మనం రీడింగ్స్ తీసుకుంటాం, అంటే టిల్ట్ అది లేకుండా ఉండడం కోసం అనమాట. సో ఈ ఫెసిలిటీ కూడా ఈ కొత్తగా వచ్చిన మోడల్లో ఉంది.